హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, చాలా రోజులు చాలా రోజులు అయితే అయ్యింది కదా వీడియోస్ పెట్టక, క్షమించాలి. నాకున్న ప్రాబ్లమ్స్కి నేను వీడియోస్ అయితే తీయలేకపోయాను. స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను కానీ వీడియోస్ అయితే నేను తీయట్లేదండి, క్షమించాలి. ఇక్కడి నుంచి నేను వీడియోస్ అయితే పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఫ్రెండ్స్, నేను క్లా లైనింగు అంటే ఫాల్స్ కోసమని నేను రావడం జరిగింది. ఫ్రెండ్స్, నాకు నా యొక్క సబ్స్క్రైబర్లు కొంతమంది సిస్టర్లు అయితే నన్ను కొన్ని డౌట్స్ అయితే అడిగారు. ఆ డౌట్కి క్లియర్గా నేను సమాధానం చెప్పాలని, వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలని చెప్పేసి ఒక క్లాత్ని నేను టూ మీటర్ క్లాత్ని అయితే తీసుకొని మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఫస్ట్ క్వశ్చన్ ఏంటిదంటే ఏ క్లాతు ఫాల్స్కి మనం వాడాలి అని అడుగుతున్నారు. మనకి డ్రెస్సుల కింద వేసుకుంటాం కదండి, దల్సరిగా ఉన్న కాటన్ లైనింగు, ఏ కలర్ అయినా సరే కలర్ ఆప్షన్ మందేనండి. కాకపోతే మనకి క్వాలిటీ అనేది డ్రెస్సుల కింద వేసే లైనింగ్ మాత్రమే మనం వాడాలి ఫాల్స్కి, ఎందుకంటే అది కొంచెం దలసరిగా ఉంటుంది కాబట్టి. క్లాత్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక లైనింగ్లో రెండు మీటర్ల లైనింగ్లో ఎన్ని ఫాల్స్ తీయొచ్చు అని ఇంతకు ముందు వీడియోస్ చెప్పాను కదా. మూడు ఇంచుల ఫాల్స్ అయితే ఐదు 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 ప్లస్ డబుల్ ఫోల్డింగ్ మీద చేసుకుంటాం కాబట్టి ఐదు ఐదు పది ఫాల్స్ అయితే వస్తాయండి మూడు ఇంచుల ఫాల్స్కి. మనకి నాలుగించుల ఫాల్స్కి అయితే ఎనిమిది ఫాల్స్ మాత్రమే వస్తాయి డబుల్ ఫోల్డింగ్ మీద. ఫ్రెండ్స్, ఇది రెండు మీటర్లకి మనకి ఎన్నెన్ని ఫాల్స్ వస్తాయి అనేది ఈ దీనికి కూడా నేను మీకు క్లారిటీ ఇచ్చాను కదా. ఇంకా ఇది ఎక్కడ సేల్ చేయాలి అని ఇంకొక క్వశ్చన్ అయితే అడిగారు. ఎక్కడైనా సేల్ చేసుకోవచ్చండి, బట్టల షాపుల్లో కానీ, మనకి కొత్తగా టైలరింగ్ షాపులు పెడతారు కదా, అక్కడైనా సేల్ చేసుకోవచ్చు. మనం చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో హోల్సేల్ రేటుకే మనం వేయాలి అని. అలా హోల్సేల్ రేటుకే మనం ఎక్కడైనా సేల్ చేసుకోవచ్చు. లేదా ఓన్గా పెట్టుకోవాలి, ఓన్గానే మనం సేల్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇంకా అది ఇంకా చాలా మంచి బెనిఫిటేనండి. ఎందుకంటే మనకు వచ్చే కస్టమర్ దగ్గరే మనం సేల్ అయితే చేసుకోవచ్చు. ఇదొకటి క్లారిటీ ఇచ్చేసాను కదా ఫ్రెండ్స్. ఇంకొకటి ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, వీటికి ఫాల్స్కి మనం కుట్టి కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫోల్డింగ్ చేసినాక కవర్స్ అట్టలు ఎక్కడ తెచ్చుకోవాలని క్వశ్చన్ అడిగారండి. ఎక్కడైనా హోల్సేల్ షాపుల్లో, అంటే మనకి ఫంక్షన్లకి విస్తరాకులు, ఇంకా మనకి గ్లాసులు, డిస్పోగులు, కప్పులు ఇవన్నీ అమ్ముతారు కదా ఫంక్షన్లకు సంబంధించినవి, అక్కడ మనకి కవర్స్ కానీ అట్టలు కానీ బాగా దొరుకుతాయండి. ఏదైనా కూడా మనకి అట్టలైనా కవర్లైనా కిలోల లెక్కన మనకు అమ్ముతారు. అవి ఎలా అడగాలి ఏంటి అని అంటే, మన కాడున్న పాత ఫాల్స్ కవరు, పాత ఫాల్స్ అట్ట, ఈ రెండింటిని ఒక ప్యాకెట్ తీసుకెళ్ళి మనం వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు మనకి కటింగ్ చేసి ఇస్తారు. చూశారు కదా, ఇప్పుడు నేను ఇక్కడ ఎనిమిది ఫాల్స్ అయితే నాలుగించుల చొప్పున రెండు మీటర్ల క్లాత్కి ఎనిమిది ఫాల్స్ అయితే తీసానండి. మీకు ఈ మూడు విషయాలకి నేను మీకు వివరంగా చెప్పానని అనుకుంటున్నాను, మీరు మీకు అర్థమయ్యిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి, మనం ఓన్గా చేసే పని అయితే, అంటే ఓన్గా అమ్ముకోవాలి, సేల్స్ సేల్స్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మనకి కవర్సు అట్టలు మనకు అవసరం లేదండి. ఎక్కడైనా షాపుల్లో వేసుకోవాలి అని అనుకుంటే మనకి అట్టలు కవర్స్ అనేది అవసరం పడతాయి. కానీ మనకి ఓన్గా అదొక ఖర్చు ఎక్కువే కదండి. ఓన్గా చేసేటప్పుడు కవర్స్ అట్టలు దానికి పెట్టాల్సిన ఖర్చు పెట్టాల్సినంత అవసరం ఏం లేదు. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ చూపించిన విధంగా కటింగ్ చేసి ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. స్టిచ్చింగ్ ఎలాగో ఇంతకుముందు వీడియోలో మీకు క్లియర్ క్లారిటీగా చెప్పాను, చూడండి. అంత ఇంతకుముందు పెట్టిన వీడియోస్ కూడా మీరు చూడండి ఫ్రెండ్స్. మరి ఈ మూడు విషయాలకైతే మీకు క్లారిటీ అయితే ఇచ్చేసాను కదా. ఇంకొక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం నేను వీడియోస్ అయితే ఎందుకు పెట్టలేకపోయాను అని అంటే, స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను కానీ నాకు వీడియో పెట్టడం అయితే కుదరలేదు. ఎందుకంటే వీడియోస్ అసలు తీయడమే నాకు కుదరలేదు. నా ఫోన్ కొంచెం రిపేర్ వచ్చేసింది. ఈ రిపేర్ రావడంతో ఇంకా ఇంట్లో కూడా మా హస్బెండ్కి కొంచెం చేయి ఆపరేషన్ అయ్యి వర్క్ కొంచెం తక్కువయ్యి మాకు ఈ టెన్షన్ల మీదే నాకు సరిపోయింది ఫ్రెండ్స్. అందువల్ల నేను వీడియోస్ అనేది తీయలేదు సరిగ్గా ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు చెప్పాను కదా అట్టలు కవర్స్ అని. ఇలా మనకి కవర్స్ అట్టలు దొరుకుతాయి. ఈ అట్టల మీద నేమ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ నేమ్స్ అనేది వాళ్ళ షాపుకి సంబంధించిన షాపు పేరు లేదా వాళ్ళ షాపుకు సంబంధించిన నేము అలా వాళ్ళ అట్టల మీద కొట్టించుకుంటారు. అయితే నేను ఇక్కడ నేను కొనుక్కొచ్చిన అట్ట కాదండి ఇది. నా కస్టమర్ కార్డ్, నా కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళు ఒక్కొక్కసారి మూడు నాలుగు సారీస్ పట్టుకొని జిగ్జాగ్ చేయమని వస్తారు, జిగ్జాగు ఓల్రక్ చేయమని వస్తారు. అప్పుడు నేను ఫాల్స్ వేసిన తర్వాత ఈ ఖాళీ కవర్సు అట్టలు నాకు మిగిలిపోతూ ఉంటాయి. అవి నేను పడేయను ఫ్రెండ్స్, ఎందుకంటే అవి దాసి నేను నేను స్టిచ్చింగ్ చేసిన ఫాల్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను ప్యాకింగ్ అయితే చేసి పెట్టుకుంటాను. ఇంతకుముందు మూడించుల ఫాల్స్ని నేను కటింగ్ అయితే చేసి మీకు అప్లోడ్ చేశాను కదా, అవి కవర్స్లో పెట్టలేదండి, నేను ఉట్టిగా అలా మ ఫోల్డింగ్ చేసేసి పెట్టేశాను. అయితే రబ్బర్ ఇక్కడ నేను రబ్బర్ బ్యాండ్ చూపిస్తున్నా కదా, అవి ఒక ప్యాకెట్ లాగా దొరుకుతాయి మనకి. ఒక ప్యాకెట్ కానీ తెచ్చి పెట్టుకున్నట్టయితే ఇట్లా ఫోల్డింగ్ చేసి పది ఫాల్స్ లేదా ఎనిమిది ఫాల్స్ ఎన్ని ఉంటే అన్ని, ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ ఫోల్డింగ్ అయితే చేసేసి రబ్బర్ అయితే పెట్టేసుకోవచ్చు. రబ్బర్ పెట్టేసినట్లయితే మనకి ఎటు అటు జరగకుండా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నాకు కస్టమర్స్ ఇప్పటికీ ఫాల్స్ కుట్టమని, బ్లౌజులు కుట్టమని వస్తూ ఉంటారు కదా. కొంతమంది ఇలాగే వాళ్ళు సపరేట్గా ఫాల్స్ అయితే తెచ్చేసుకుంటారు ఫ్రెండ్స్. అప్పుడు నేను ఆ ప్యాకెట్ కవర్, ఆ కవరు ఇంకా ఆ అట్ట ఆ ఎటు పోనీయకుండా నేనైతే జాగ్రత్తగా ఈ ఫాల్స్ కోసమే దాచి దాచుకొని ఉంటాను. మనం బయట అమ్మాలి అని అనుకుంటే ఖచ్చితంగా కవర్స్, ఫాల్స్, అట్ట ముక్క అట్ట అట్ట ముక్కలు అయితే కావాలండి ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, కిలోల లెక్కన బయట హోల్సేల్ షాపుల్లో అమ్ముతారు, అవి తెచ్చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టండి.